వార్తల విశ్లేషణకు స్వాగతం. ఇవాల్టి వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, వార్తా కథనాలు, ఆయా దినపత్రికలు ఇచ్చిన ప్రాధాన్యాలు ఇవన్నీ కూడా ఇప్పుడు సార్ చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక సాక్షిని తీసుకుంటే కనుక ఒక 4 వార్తలు బ్యానర్ ఐటెంలో వీళ్ళు ఎప్పుడు ఇస్తూ ఉంటారు, చాలా కీలకమైనటువంటి వార్తలు. అవి కాకుండా పైన ఒక 2 ఇవేంటో చూద్దాం. మరో విజయం లక్ష్యంగా విశాఖపట్నంలో నేటి శ్రీలంకతో భారత మహిళల రెండో T20 జరగబోతోంది. దానికి సంబంధించి ఆనియన్ క్వీన్ ఉల్లి నిల్వల సంరక్షణకు పరికరాన్ని కనిపెట్టింది కళ్యాణి పిండే అంటూ కూడా ఒక వార్త. ఉల్లి పంట సాధారణంగా చాలా వరకు కూడా జాగ్రత్తగా చూసుకోకపోతే కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా సంరక్షణకు పరికరాన్ని కనిపెట్టింది, దానికి సంబంధించి ఒక వార్త, అది లోపల 11వ పేజీలో ఉంది. ఓకే, ఎస్, సౌదీపై మంచు దుప్పటి. అత్యధిక ఉష్ణోగ్రతలకు చిరునామాగా నిలిచే సౌదీ అరేబియా ఎడారిలో ఇప్పుడు మంచు కుప్పలు తెప్పలుగా కనిపిస్తోంది. ఏముంది? పర్యావరణ అసమతుల్యం. ఎందుకంటే పర్యావరణాన్ని మనం కాపాడుకోకపోతే అది ఇటువంటి పెను విపత్తులకు దారితీస్తుంది. ఎడారంటే ఏంటి? సౌదీ ఎలా ఉండేది అసలు, ఎంత వేడిగా ఉంటుంది. అలాంటి సౌదీకి సంబంధించి చూడండి ఎంత విచిత్రమైన వార్త. అత్యధిక ఉష్ణోగ్రతలకు చిరునామాగా నిలిచేటువంటి సౌదీ అరేబియా ఎడారిలో ఇప్పుడు మంచు కుప్పలు తెప్పలుగా కురుస్తోంది. అట్లా ఉంటుంది. వాణిజ్య ఒప్పందం ఖరారు. ఏమిటి? ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 5 ఏళ్లలో రెట్టింపు స్థాయికి చేర్చే లక్ష్యంతో భారత్ న్యూజిలాండ్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నాయి అంటూ కూడా మరో ప్రధాన వార్త. అండ్ ఇంకొక 2 వార్తలు చూస్తే కనుక, కొండలపై కత్తి, కాల పరీక్షకు తట్టుకుని నిలిచిన పురాతన ఆరావళి పర్వత శ్రేణులు మనిషి పేరాసతో ఉనికి కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి. ఇది కూడా పర్యావరణానికి సంబంధించిన వార్తే. స్టార్లింక్ శాటిలైట్లకు ముప్పు. స్టార్లింక్ శాటిలైట్స్ మనకు తెలుసు, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ రూపొందించినటువంటి స్టార్లింక్ శాటిలైట్లు ఎన్నెన్నో అంతరిక్షంలో కావచ్చు, స్పేస్ టెక్నాలజీకి సంబంధించి ఎన్నో రకరకాల కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ మొత్తం అందరికీ కూడా అత్యాధునికతను పరిచయం చేస్తూ వస్తున్న ఎలన్ మస్క్ తన స్టార్లింక్ శాటిలైట్లకు ముప్పు వాటిల్లింది. ఎందుకంటే కృత్రిమ ఉపగ్రహాలను కూల్చేసే అధునాతన ఆయుధ తయారీలో రష్యా నిమగ్నమైందని పశ్చిమ దేశాలు అనుమానిస్తున్నాయి. అది అసలు విషయం. అంటే ఈ ఉపగ్రహాలన్నింటినీ కూడా కూల్చేసేటువంటి ఒక అత్యాధునికమైన టెక్నాలజీని పుతిన్ తయారు చేయిస్తున్నాడా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయంటూ ఈ వార్త. ఇక్కడ న్యూస్ రీల్లో చూద్దాం. ముందుగా విద్యుత్ ఉద్యోగులకు 17.651% డిఏ. విద్యుత్ సంస్థల ఉద్యోగులకు డిఏను 17.651%గా ఖరారు చేస్తూ శాఖ ఉన్నతాధికారులు రూపొందించిన ప్రతిపాదనలకు ఉప ముఖ్యమంత్రి బట్టి ఆమోదం తెలిపారు. ఏడాది జూలై 1 నుంచి కూడా పెంచిన డిఏని అమలు చేస్తారు. అంటే వాళ్ళకి ఎరియర్స్ వస్తాయని చెప్పడం.
సారీ, రైలు సిగ్నల్గా డిటోనేటర్లు పేలుళ్లు. దట్టమైన పొగమంచుతో కూడిన వాతావరణ పరిస్థితుల్లో రైలు సిగ్నల్ కోసం డిటోనేటర్ల వినియోగానికి ఆ శాఖ సిద్ధమవుతోంది. మామూలుగా మనం డిటోనేటర్స్ అంటే కనుక పేలుడు పదార్థాలు పేలుడికే ఉపయోగిస్తారు అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ చూడండి, దక్షిణ మధ్య రైల్వేలోని అన్ని డివిజన్లలో చాలిన డిటోనేటర్లను యుద్ధ ప్రాతిపదికన సమకూర్చాలనే ఆదేశాలు వెలువడ్డాయి. మొత్తానికి ఒక వినూత్న ప్రయోగం. ఇది చూడండి, నెంబర్తో పేరు కూడా అవతల నుంచి ఎవరు కాల్ చేస్తున్నారో తెలిస్తే సైబర్ మోసాలు కొంతనే చెక్ పడుతుందన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచన. ఇందుకు అనుగుణంగానే కాలింగ్ సేమ్ ప్రజెంటేషన్ కోసం ఈ సేవలకు టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ శ్రీకారం చుట్టింది. అంటే కాలర్ ఐడిలో ఆల్రెడీ వస్తుంది అండ్ ట్రూ కాలర్లో, బట్ ఇది మనకి తెలియజేస్తోంది. బీఆర్ఎస్ని ఎండగట్టాలంటున్నారు cmrevanth reddy. మంత్రులతో చెప్పారన్నమాట. అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో సాగునీటి ప్రాజెక్టులపై విస్తృత చర్చ నిర్వహించాలి. కృష్ణా గోదావరి జిల్లాలపై బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారం తిప్పికొట్టాలి. బీఆర్ఎస్ హయాంలో చేసిన నిర్ణయాలు, కుదుర్చుకున్న ఒప్పందాలు వివరించాలి. అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం సిద్ధంగా ఉండాలి. సచివులతో దాదాపు 3.5 గంటల పాటు భేటీ. మరింత కష్టపడితే అత్యధిక పంచాయతీలు వచ్చేవనే వ్యాఖ్య. అండ్ మండల జిల్లా పరిషత్ ఎన్నికల్లో గట్టిగా పనిచేయాలంటూ సూచన. 29 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలంటూ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఆ అసెంబ్లీ సమావేశాలకి <clears throat> మాజీ సీఎం kcrను ఆహ్వానిస్తున్నారు తెలంగాణ cmrevanth reddy. దానికి సంబంధించిన వార్త ఇది. మొత్తం 4 రోజుల పాటు అసెంబ్లీ నిర్వహిద్దాం అంటున్నారు. ఓకే, ఇక్కడ మరో వార్త. కమిషన్కే ఏటా 600 కోట్లు, అవుట్సోర్సింగ్ కొలువులతో ఏజెన్సీలకే సిరుల పంట. ఒక విశ్లేషణాత్మక కథనం. నెలవారీ వేతనాల నుంచి ఏజెన్సీలకు 4% కమిషన్ ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. నెలకు సగటున 50 కోట్లు ఆర్జిస్తున్న ఏజెన్సీలు. రకరకాల కోతలు వడ్డీ రూపంలోనూ లబ్ధి. వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపు 4.93 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. కమిషన్ ఇతరత్రా కోతలు పోని వీరికి స్వల్ప మొత్తమే దక్కుతున్న వైనం. దానివల్ల కమిషన్లు లాభపడుతున్నాయి అంటూ కూడా వార్త. పలు రాష్ట్రాల్లో ఇప్పటికే ఏజెన్సీల బదులు ప్రత్యేక కార్పొరేషన్ 4% కమిషన్ ఉద్యోగులకు అంటున్న వైనం. ఇక్కడ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. సో అంటే <clears throat> రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలను సరఫరా చేస్తున్నటువంటి ఏజెన్సీలకు బాగా కడుపు నింపుకుంటున్నాయంటూ కూడా ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. దానికి సంబంధించి పలు రాష్ట్రాలు ఇప్పటికే ఏజెన్సీల బదులుగా ఒక స్పెషల్ కార్పొరేషన్ పెట్టింది గవర్నమెంటే. ఆ కార్పొరేషన్ త్రూ రిక్రూట్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఓకే, మరో ప్రధాన వార్త, రేవంత్ ద్రోహాన్ని వదిలిపెట్టేది లేదంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. kcr గర్జిస్తేనే ప్రాజెక్టుల అప్పగింత నుంచి వెనక్కి, 45 టీఎంసీలు చాలు అనే లేఖ విరమించుకోవాలి, ముక్కు నేలకు రాసి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి, స్టేట్స్మెన్గా kcr స్ట్రీట్ రౌడీల రేవంత్ వ్యవహరిస్తున్నారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఈ ప్రధాన వార్తలో మనకి కనబడుతుంది. ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి మొన్న బీఆర్ఎస్ అధినేత kcr వచ్చి మాట్లాడడం కానీ తదనంతర పరిణామాలు కానీ మనం చూసాం. దానికి సంబంధించి కమిషన్ల కోసమే ప్రాజెక్టుల రీడిజైన్ అంటున్నారు తెలంగాణ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆంధ్ర వాళ్ళకు అమ్ముడుపోయింది బీఆర్ఎస్ఏ అంటున్నారు. తెలంగాణకు అన్యాయం చేసింది kcr, హరీష్ రావులే. 10 ఏళ్లలో ఒక్క ప్రాజెక్టు కూడా ఎందుకు పూర్తి చేయలేకపోయారు అని ఆయన అడుగుతున్నారు. రాయలసీమ ఎత్తిపోతలు ఆపించింది మా ప్రభుత్వమే అంటున్నారు ఆయన. ఓకే, ఇక లొంగుబాటుకు దేవ్జీ షరతులు, మధ్యవర్తుల ద్వారా కేంద్రంతో మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి కీలక చర్చలు చేస్తున్నారు. మావోయిస్ట్ ఉద్యమానికి నీడనిచ్చిన ఆదివాసీల హక్కుల కోసం పట్టు, శిక్షలు అనుభవిస్తున్న మావోయిస్టుల భవితవ్యం కూడా ప్రశ్నలు. ఆయన డిమాండ్లపై ఇంకా స్పందించిన కేంద్ర హోంశాఖ, అందుకే లొంగుబాటులో తాత్సారమైన ప్రచారం, డిమాండ్లు నెరవేరితే అమిత్ షా ఎదుటి లొంగుబాటు. నెల కిందటే దేవ్జీ అంగరక్షకులను అరెస్ట్ చేశారు పోలీసులు. చాలా కీలకమైన నేత మావోయిస్ట్ నేత దేవ్జీ. మరో ప్రధాన వార్త, మత్తు వదిలారు. ఏమిటిది? ముఖ్యంగా జైలు పాలయ్యే ఖైదీల్లోని డ్రగ్స్ బానిసల్లో పరివర్తనకు రాష్ట్ర జైలు శాఖ వినూత్న కార్యక్రమం చేపట్టింది అంటూ కూడా ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రధాన జైళ్లలో ప్రత్యేకంగా రీఅడిక్షన్ కేంద్రాల ఏర్పాటు, ఆయా ఖైదీలను గుర్తించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చికిత్స, యోగా, పుస్తక పఠనం, ఇతర వ్యాపకాలపై దృష్టి మళ్లింపు కార్యక్రమాల నిర్వహణ, చికిత్స పొంది జైలు నుంచి విడుదలైన వారి ఆరోగ్యంపై నిరంతర దృష్టి. మారిన మనిషిగా బయటకు వదిలేరు. అంటే జైలు పాలయ్యేటువంటి ఖైదీల్లో పరివర్తన దిశగా, అలాగే డ్రగ్స్ బానిసల్లో వాళ్ళందరికీ కూడా పరివర్తన దిశగా జైలు శాఖ ప్రయత్నిస్తోందంటూ ఈ వార్త తెలియజేస్తోంది. బెట్టింగ్పై కదిలారు. ఏమిటి వార్త అంటే, బెట్టింగ్కు బానిసలవుతోన్న పోలీసులపై నిఘా. ఇటీవల వెలుగులోకి పలు ఘటనలు, బెట్టింగ్ యాప్లు, వెబ్సైట్ల కార్యకలాపాల పరిశీలనకు ఎస్ఓపి నిర్దిష్ట విధానం అమల్లో కళ్ళెం వేసేలా డీజీపీ ఆదేశాలు. డీసీపీ, ఏసీపీ, ఠాణా స్థాయిల్లోనూ అంతర్గత నిఘా అంటూ కూడా ప్రధాన వార్త మనకి కనిపిస్తుంది. హైడ్రా కమిషనర్ వద్ద పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్న కృష్ణ చైతన్య, 33 ఏళ్ల అతనికి ఆదివారం తన సర్వీస్ పిస్టల్తో కాల్చుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఎందుకంటే ఈ నెల 3న సంగారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న సందీప్ 24 ఏళ్ళు కేవలం ఠాణా నుంచి తీసుకువెళ్లిన పిస్టల్తో కాల్చుకుని చనిపోయాడు. అంబర్పేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేసి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న భానుప్రకాష్ రెడ్డి కేసులో రికవరీ చేసిన బంగారాన్ని తాకట్టు పెట్టి వివాదాస్పదుడయ్యాడు. సో వీళ్ళందరూ దేనికోసం? ఎందుకంటే బెట్టింగ్లు కడుతూ ఉన్నారు. ఆ బెట్టింగ్లకు సంబంధించి కూడా వీళ్ళందరూ కూడా వేరే దారిలోకి ఎలాంటి పనులు చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా ఈ ప్రధాన వార్త మనకు తెలియజేస్తుంది. అండ్ లోపల పేజీల్లోకి వెళ్దాం ఒకసారి. గ్రామ పంచాయతీ ప్రజాప్రతినిధుల కరదీపిక అనేటువంటి బుక్ని ఆవిష్కరించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో cmrevanth reddy ఆవిష్కరించారు. పంచాయతీరాజ్ చట్టం 2018 గ్రామ పంచాయతీల విధులు బాధ్యతలకు సంబంధించిన సమగ్ర సమాచారంతో కూడా అది ఉంది. ఓకే, రాష్ట్రపతి ముర్ముకు జ్ఞాపికను బహుకరిస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి సీతక్క. రాష్ట్రపతికి ఘనంగా వీడ్కోలు పలికారు. శీతాకాల విడిదికి ప్రతి సంవత్సరం రాష్ట్రపతి మన హైదరాబాద్ రావడం అలవాటు. బొల్లారులో ఉన్న రాష్ట్రపతి నిలయంలో అక్కడ శీతాకాల విడిదిలో ఉంటారు. అందులో భాగంగా ఆమె నిన్న వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు ఘనంగా వీడ్కోలు పలికారు. ఆహార పరిశ్రమలకు కేంద్రంగా తెలంగాణ ఆర్థిక ముఖ చిత్రం మార్చేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, ఫుడ్స్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం <coughs> చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటోంది. ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ ద్వారా ఫుడ్ పార్కులు, ప్రాసెసింగ్ జోన్ల స్థాపన కసరత్తు, మైక్రో కోల్డ్ స్టోరేజ్ యూనిట్ల ఏర్పాటుకు చర్యలు, బహుళ ఉత్పత్తుల ప్రాసెసింగ్ సెంటర్లతో స్థానికంగా ఉపాధి కల్పన దిశగా అడుగులు, అంతర్జాతీయ ప్రమాణాల కోసం ఫుడ్ ప్రాసెసింగ్లో ఆధునిక టెక్నాలజీ కూడా వాడాలంటూ నిర్ణయం. ప్రధాన వార్త. ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల్లో ఆధునికీకరణని మేళవించి ఆధునిక సాంకేతికతో ముందుకు వెళదాం. జాతీయ లోక్ అదాలత్లో 42.22 కోట్ల refund. TG cyber security bureau director Shikha Goyal ఈ విషయాన్ని వెల్లడించారు. ఓకే, ఇపోతే బీజేపీ అధికారంలోకి రాకుండా కుట్ర అంటున్నారు డీకే అరుణ. అండ్ సంస్కరణలు అవసరం అంటున్నారు ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. కాకతీయ యూనివర్సిటీలో ఏబీవీపీ సమ్మేళనం ప్రారంభమైంది. ఆ సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ అన్నారు, బీఆర్ఎస్కు తోలు తప్ప కండలేదట, అందుకే kcr బయటకు వచ్చారు. కుటుంబ రాజకీయాల పార్టీ పతనానికి కారణం. పాలమూరు రంగారెడ్డిపై kcr పచ్చబద్దాలు. మంత్రి జూపల్లి ప్రజలు ఏమనుకుంటున్నారో అనే స్పృహ కూడా లేకుండా మాట్లాడుతున్నారు. మంత్రి వాకిటి తోలు తీసే సమస్యలు ఏమున్నాయో అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి అంటున్నారు పొన్నం ప్రభాకర్. అంటే మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక సాక్షి దినపత్రికలో వివిధ వార్తలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. బడిలో, కిరాణా షాపులు, చెట్ల కింద పంచాయతీ ప్రమాణ స్వీకారాల్లో పదనిసలు ఇవి అంటూ మరో వార్త. నెక్స్ట్ మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో ఎటువంటి వార్తలు వచ్చాయి ఏంటి అనేది చూస్తే కనుక, రేవంత్ సర్కారుకు చలి జ్వరం, ఒక బ్యానర్ ఐటమ్ చాలా పెద్ద లెటర్స్తో కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. kcr దెబ్బకు ఉక్కిరి బిక్కిరి, సీఎం మంత్రులు ఆగమాగం, అసెంబ్లీ అంటే అస్త్రాన్ని ఇచ్చినట్టే అంటున్నారు. జల విధానంపై చర్చ పెడితే ఇరుక్కుపోతాం, బీఆర్ఎస్ దూకుడుపై సర్కారు మల్లగులాలు, గవర్నర్ ప్రసంగం లేకుండా చూడాలి పన్నాగం, అందుకే 29 నుంచి సభ నిర్మాణకు నిర్ణయం, 3 నుంచి 5 రోజులే అసెంబ్లీ నిర్వహించే యోచన, కమాండ్ కంట్రోల్లో మంత్రులతో సీఎం చర్చలు జరిపారంటూ ఈ వార్త. అయితే మొన్న బీఆర్ఎస్ అధినేత kcr ప్రెస్ని అడ్రస్ చేస్తూ మాట్లాడిన మాటలకు సంబంధించి బీఆర్ఎస్ అధినేత సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక సతమతం. గంటల్లోనే 8 మంది మంత్రుల ప్రెస్ మీట్లు, ప్రత్యేకంగా రేవంత్ చిట్చాట్, పాలమూరుపై ప్రభుత్వంలో అలజడి, ఎదురుదాడికి గొంతు కలిపిన బీజేపీ అంటూ కూడా ఈ వార్త మనకి కనిపిస్తోంది. అండ్ మరో ప్రధాన వార్త చూద్దాం. 45 టీఎంసీలకు ఎట్లొప్పుకుంటారు? పాలమూరు రంగారెడ్డిలో 90 టీఎంసీల హక్కు నీళ్లు వదులుతారా? ఇది కాంగ్రెస్ చేస్తున్న చారిత్రక తప్పిదం, తెలంగాణకు తీరని ద్రోహం. తక్షణమే ప్రభుత్వం లేఖను వెనక్కి తీసుకోవాలంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. డిపిఆర్ వెనక్కొచ్చినా ఎందుకు మౌనం? ఎవరి డైరెక్షన్లో మీరు పనిచేస్తున్నారు? 299 టీఎంసీలు తెచ్చిందని అటు కాంగ్రెస్. kcr నిలదీతతో నిస్సిగ్గుగా అబద్ధాలు. 9.5 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో 48.74 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చినాం. ఒక్క ఎకరానికి ఇవ్వలేదని ఉత్తమ అబద్ధం. రెండేళ్లలో మీరు ఇచ్చింది 11,000 ఎకరాలకే. తప్పులపై మంత్రి ముక్కు నేలకు రాయాలి. ప్రాజెక్టులు, చెక్ డ్యాములు కూల్చివేస్తున్న అసలైన ఉగ్రవాది రేవంత్ రెడ్డి అంటున్నారు హరీష్ రావు. ఇది చూడండి, ఇది చాలా దారుణమైన విషయం. ఇది 12 మంది పిల్లలు, 5 పందులు. ఏమిటిది? చాలా ఆ పిక్ కూడా చాలా కరెక్ట్గా తీశారు. అండ్ వణుకుతున్న సంక్షేమం, చన్నీళ్లతో స్నానం చేస్తున్నారు వసతి గృహాల్లో పిల్లలు. ఒక విమర్శనాత్మక కథనాలు. అంగన్వాడీలను సకల సౌకర్యాలతో ప్రీ స్కూల్గా మారుస్తూ ఉంటూ సర్కార్ చేస్తున్న ప్రచారానికి విరుద్ధంగా క్షేత్రస్థాయి దుర్భర దృశ్యం ఇది. మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం వేములలో ప్రాథమిక పాఠశాలలో కొనసాగుతున్న ప్రాంతాల్లో పందులు ఇలా తిరగాడుతుంటే బిక్కుబిక్కుమంటూ భోజనం కోసం లైన్లో నిలబడ్డారు విద్యార్థులు. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి కదా. చలిలో గురుకుల విద్యార్థుల నరకయాతన, కాగితాల్లోనే వేడినీళ్లు, టైం టేబుల్ సడలింపు, రెక్కలుడిని కిటికీలు, అందరి దుప్పట్లు. సో చలిలో వాళ్ళంతా వణుకుతున్నారు. తోడేళ్లకే తోడ్పాటు అంటూ నిన్న వచ్చినటువంటి వార్తకు సంబంధించి హల్దీవాగులో ఇంకా ఆగని ఇసుక దందా అంటూ కూడా ఈ ప్రధాన వార్త.
ముమ్మాటికి అవి కూల్చివేతలే అంటున్నారు. ఇసుక దోపిడీ కోసమే చెక్ డ్యాముల ధ్వంసం, ప్రభుత్వం ఉపేక్షిస్తే మరింత నష్టం. Water man of India Rajendra Singh చేసినటువంటి కీలక వ్యాఖ్యలు. ఇలాంటి ఘటనలు నా జీవితంలో చూడలేదు. నీటి ప్రవాహానికి వ్యతిరేక దిశలో కూలాయి. ఇసుక మాఫియా తప్ప వేరే కారణం ఏం కనిపించట్లేదు అంటున్నారు. రంధ్రం చేసి జెలిటన్ స్టిక్స్ పెట్టి పేల్చివేశారు. ప్రభుత్వం వెంటనే వారిని అరెస్ట్ చేయాలి. యుద్ధ ప్రాతిపదికన దర్యాప్తునకు ఆదేశించాలి. సాగునీటి నిర్మాణాల వరుస పేల్చివేత ఘటనలపై పీపుల్స్ ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేస్తాం. మెగాసెసే అవార్డు గ్రహీత రాజేంద్ర సింగ్ వెల్లడి. తనుగుల, అడవి సోమనపల్లి గ్రామాల్లో ధ్వంసమైన చెక్ డ్యాములన్నీ కూడా పరిశీలించారు ఆయన. ఇక్కడ కొన్ని వార్తలు క్రిస్పీగా ఉన్నాయి, అవేంటో కూడా చూద్దాం మనం. ఓకే, ఉద్యోగుల సహనాన్ని పరీక్షించొద్దు, ఉద్యమాలు మాకు కొత్త ఏం కాదు, ప్రభుత్వానికి టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్ హెచ్చరిక. ఎమ్మెల్యే నాయన్ని నిలదీసిన మహిళలు, ఇల్లు పింఛన్ రావడం లేదు, ఉన్నోళ్ళకే ఇస్తున్నారన్న ప్రశ్నలు, వేరే వాళ్ళ గురించి మీకెందుకని ఆగ్రహించిన నాయని. ల్యాబ్ టెక్నీషియన్లలో అక్రమాలు, నియామకాల్లో అర్హత లేని వారికి వెయిటేజీ, లక్షల్లో వసూలు, 170 గ్రేడ్ 2 పోస్టుల అమ్మకం. ఓకే, ఇంకా లోపల పేజీల్లోకి వెళితే కొడంగల్ ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు లేవు, సాగునీటిపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయాలి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఆలా చిట్టెం డిమాండ్ అంటూ ఓవరాల్గా చూస్తే కనుక తన సొంత నియోజకవర్గం కొడంగల్కే ఆల్రెడీ ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు లేవంటూ కూడా విమర్శిస్తున్నారు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి. అండ్ ఆయన చేసిన వ్యాఖ్యలు. తర్వాత కాంగ్రెస్ పాలనలో పాలమూరు జిల్లాకు తీరని అన్యాయం జరిగిందంటున్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా మరో ప్రధాన వార్త. ఇంకా 45 టీఎంసీలకు ఎట్లా ఒప్పుకుంటారు అంటూ మెయిన్ పేజీలో ఇచ్చినటువంటి వార్తకి కొనసాగింపుగా, అలాగే ఆ వార్తని బాగా ఎలాబరేట్ చేస్తూ రాసినటువంటి వార్త. మెట్పల్లి పాఠశాలకి మహర్దశ, ఎంపీ దామోదరరావు నిధుల నుంచి 40 లక్షలు మంజూరు, నేడు శంకుస్థాపన చేయనున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల అంటూ కూడా ఈ వార్త మనకి తెలియజేస్తోంది. మరో ప్రధాన వార్త, kcr మళ్ళీ సీఎం కావాలి, శబరిమల సన్నిధానంలో kcr కందాల ఫ్లెక్సీని ప్రదర్శించిన అభిమాని ఉదయ్ మిత్ర బృందం. ఎస్, kcr తప్పనిసరిగా మళ్ళీ సీఎం కావాలంటూ ఆశిస్తూ వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిన మాలధారులు అక్కడ చెప్పడం జరిగింది. ఇక రకరకాల కథనాలు, ఆర్థిక సంస్కరణల పితామహుడు అంటున్నారు. ఇలా మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక జలసంపద వృధాగా పోతుంటే ఇంకెక్కడ అభివృద్ధి అంటూ కూడా జమ్మికుంట మండలం తనుగులలో ధ్వంసం చిహ్నాలు పరిశీలిస్తున్న రామన్ మెగసెసే అవార్డు గ్రహీత ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సర్పంచులు మొత్తం ప్రమాణ స్వీకారం చేశారు. కరీంనగర్లో కావచ్చు, ఇంకా మిగతా ప్రాంతాల్లో సర్పంచ్ల ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయా లోకల్ ఎమ్మెల్యేలు వాళ్ళంతా కూడా హాజరయ్యారు. దానికి సంబంధించి పంచాయతీల్లో కొలువుదీరిన కొత్త పాలక వర్గాలు, పండుగ వాతావరణంలో ప్రమాణ స్వీకారాలు, ప్రత్యేక అధికారుల నుంచి బాధ్యతలు స్వీకరించిన సర్పంచ్లు. పట్టా భూములపై ఆంక్షలు తొలగించాలంటున్నారు. అంటే రిజిస్ట్రేషన్ ఉత్తర్వులను రద్దు చేయాలి, 22A కింద ఉన్న పట్టా సర్వేకి సంబంధించి నెంబర్లన్నీ తొలగించాలి. ఇక రేకుర్తి ప్రాంతవాసులు చేసినటువంటి ఆందోళన అండ్ ముఖ్యంగా వందలాది మంది ర్యాలీగా కలెక్టరేట్కి వచ్చారు, ధర్నా చేశారు. పాలిటెక్నిక్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ప్రారంభమయ్యాయి. అలాగే మా సర్పంచులను మీ సర్పంచులు అంటున్నావు అంటూ కూడా మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. పార్టీ యొక్క గుర్తులుంటే మా సత్తా తెలిసేది. స్థానిక సంస్థల్లో కవ్వంపల్లి అట్రఫ్లాప్ మాజీ ఎమ్మెల్యే రసమయి ధ్వజమెత్తారు. సారీ, భక్తులు ఫుల్, సౌకర్యాలు నీళ్ళు. ఎక్కడిది? వేములవాడ రాజన్న సన్నిధిలో. ఎస్, అక్కడ ఆల్రెడీ ఒక అంటే ఆలయాన్ని మొత్తం ఆధునికీకరిస్తున్నారు. ఆ ఆధునికీకరణలో భాగంగా కూడా చాలామందిని రావద్దని కొన్ని కొన్ని రోజులు బంద్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తోంది. వేములవాడలో రాజన్న అనుబంధ ఆలయమైన భీమేశ్వర ఆలయంలో అధికారులు భక్తులు సరిపడా సౌకర్యాలు కల్పించడంలో విఫలమవుతున్నారంటూ కూడా ఈ ప్రధాన వార్త. ఓకే, ఇంకా గణితంతోనే విజయాలు సాధ్యం అంటున్నారు ప్రముఖ గణిత శాస్త్రవేత్త చంద్రయ్య. ముఖ్యంగా గణిత శాస్త్రం చాలా కీలకమైందని, పలు విజయాలకు నాంది పలుకుతుందని ప్రముఖ గణిత శాస్త్రవేత్త ఈ చంద్రయ్య పేర్కొన్నారు. స్థానిక కొత్తపల్లిలోని ఆల్ 4C techno పాఠశాలలో వేడుకగా నిర్మించిన శ్రీనివాస్ రామానుజన్ జయంతి గణిత దినోత్సవాలకు ఆల్ 4 జేజే సంస్థల అధ్యక్షుడు డాక్టర్ వీరేంద్రతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడడం జరిగింది. విద్యా సంస్థలన్నింటిలో కూడా గణిత దినోత్సవం జరిగింది. అండ్ భారతీయ ప్రముఖ గణిత శాస్త్రవేత్త అయినటువంటి శ్రీ రామానుజన్ యొక్క ఈ మన జయంతిని పురస్కరించుకుని గణిత శాస్త్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. ఓకే, ఇక సమ్మక్క సారక్కల జాతరకు పకడ్బందీ ఏర్పాట్లు అంటూ కూడా ఈ వార్త మనకు కనిపిస్తుంది. జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు జిల్లాలో నిర్వహించనున్న సమ్మక్క సారలమ్మ జాతరకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలంటూ కలెక్టర్ పమేలా సత్పతి అధికారులకు ఆదేశించారంటూ ఈ వార్త. ఇక బ్లూబెల్స్ పాఠశాలలో ఆకట్టుకున్న విద్యార్థుల ప్రదర్శన. వాణినికేతన్ పాఠశాలలో రామానుజన్ చిత్రపటం వద్ద నివాళులర్పిస్తున్న విద్యాశాఖ అధికారులు. నగునూరు ఎస్పీఆర్ ఉన్నత పాఠశాలలో గణిత ప్రదర్శనలో విద్యార్థులు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రదర్శనలు అన్నీ జరిగాయి. దానికి సంబంధించి ఈ ప్రధాన వార్త. అండ్ ఓవరాల్గా చూస్తే కనుక మెయిన్ వాటికి సంబంధించి వార్తలన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇందులో ఆల్మోస్ట్ ఆల్ అన్ని దినపత్రికలు కూడా క్యారీ చేసినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్తో కుమ్మక్కెందుకు, బీజేపీ నేతలపై ఢిల్లీ పెద్దల ఆగ్రహం, జూబ్లీహిల్స్ ఫలితాలపై మండిపాటు, ఆశించిన వచ్చిన ఓట్లలో భారీ తేడా, కాంగ్రెస్ పార్టీతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా ఆరోపణల వెల్లువ అంటూ కూడా ఒక కీలకమైన ఒక విశ్లేషణాత్మకమైనటువంటి కథనాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక మరో ప్రధాన దినపత్రిక ఎస్ వెలుగు. వెలుగులో వచ్చినటువంటి వార్తలు ఎలా ఉన్నాయి, ఏమున్నాయి? సోమవారం హైదరాబాద్లో గ్రామ పంచాయతీ ప్రజాప్రతినిధుల కరదీపకను ఆవిష్కరిస్తున్న cmrevanth reddy, మంత్రులు ఉత్తమ్, కొండ అండ్ అజారుద్దీన్, జూపల్లి సీతక్క, పొంగులేటి, వాకిటి శ్రీహరి వీళ్ళందరూ ఉన్నారు ఇందులో. ఎస్ మోరోవర్ దాదాపు అన్ని దినపత్రికలు క్యారీ చేసినటువంటి ప్రధాన వార్త, ముఖ్యమైన వార్త, 29 నుంచి అసెంబ్లీ నీళ్లపై నిలదీద్దామంటున్నారు తెలంగాణ cmrevanth reddy. బీఆర్ఎస్ అబద్ధాల కోటలన్నీ బద్దలు కొడదామంటున్నారు. మంత్రులతో ప్రత్యేక సమావేశంలో cmrevanth reddy నిన్న చెప్పుకొచ్చారు. ఇప్పటికిప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలైతే లేవు. 42% రిజర్వేషన్ సాధనపై రోడ్ మ్యాప్ సిద్ధం చేద్దాం. భవిష్యత్తులో జీహెచ్ఎంసీని 2 లేదా 3 కార్పొరేషన్లు చేసుకుందాం. పనుల్లో స్పీడ్ పెంచి ప్రజామోదం పొందాలని ఆయన ఆల్రెడీ చేసినటువంటి దిశానిర్దేశానికి సంబంధించినటువంటి ఈ ప్రధాన వార్త. నిన్న భేటీ జరిగింది మంత్రులతో. అండ్ కాకా క్రికెట్ టోర్నమెంట్ షురు. మహబూబ్నగర్ జిల్లా ఎంసీఏ గ్రౌండ్స్లో inter district T20 league. Visakha industries సౌజన్యంతో హెచ్సీఏ ఆధ్వర్యంలో పోటీలు. స్పోర్ట్స్ ఫ్లాగ్ను ఎగరవేసి పోటీలు ప్రారంభించిన మంత్రి వివేక్, హాజరైన మంత్రులు అజారుద్దీన్, పొన్నం వాకిటి, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, హెచ్సీఏ సభ్యులు అంటూ కూడా ఈ వార్త తెలుస్తోంది. ఆంధ్రోళ్ళు కమ్ముడుపోయిందే బీఆర్ఎస్ వాళ్ళు అంటూ కూడా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు. ఆ పాలమూరు ప్రాజెక్టులో 90% పనులు పూర్తయితే ఒక్క ఎకరాకు ఎందుకు నీళ్లు రాలేదంటున్నారు. 10 ఏళ్లలో ఎందుకు పాలమూరును <clears throat> పట్టించుకోలేదంటున్నారు. కృష్ణా జలాల పంపిణీలో తెలంగాణకు తీరని అన్యాయం చేసింది kcr. ఏ ప్రాజెక్ట్ సందర్శనకైనా మేము రెడీ, హరీష్ రావు గోబెల్స్ రావుగా పేరు మార్చుకో అంటూ ఉన్నారు. అండ్ కాళేశ్వరం పేరుతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఫైర్ అయ్యారు ఆయన. దానికి సంబంధించిన వార్త. ప్రజలే kcr తోలు తీస్తున్నారు, ప్రజాస్వామ్యంలో ఆ హక్కు ప్రజలకే ఉందంటున్నారు మంత్రి పొన్నం. తోలు తీసే అంశాలు ఏమున్నా అసెంబ్లీకి వచ్చి చర్చించాలి సవాల్. 10 ఏళ్ల అధికారంలో ఉన్న పాలమూరు ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదు మంత్రి జూపల్లి క్వశ్చన్ చేస్తున్నారు. ఏపీకి నిధులు తరలిపోతున్న కేంద్రం వివక్షపై kcr ఎందుకు మాట్లాడట్లేదు? కవిత ప్రశ్నలకు జవాబులు చెప్పలేక మాపై ఏడుపు ఎందుకు అంటున్నారు మంత్రి సీతక్క. ఇలాంటి ప్రధాన వార్తలన్నీ కనిపిస్తున్నాయి. నిన్న మరో కీలకమైన వార్తను చూస్తే కనుక తెలంగాణ మాజీ సీఎస్ సోమేష్ కుమార్కి ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షులుగా <clears throat> మాజీ సీఎస్, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ స్టేట్మెంట్స్ రికార్డు చేసుకున్నారు. రివ్యూ కమిటీ ఫోన్ నెంబర్ల ఆధారంగా ప్రశ్నలు, త్వరలో మరికొంతమంది ఉన్నతాధికారులకు కూడా నోటీసులు ఇవ్వనున్నారు అనేటువంటి ఈ ప్రధాన వార్త మనకి కనిపిస్తుంది. ఇలా ఓవరాల్గా చూస్తే కనుక చాలా వార్తలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి వెలుగు దినపత్రికలో ఈ విధంగా ఈ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, వార్తా కథనాలు, విశ్లేషణలు ఉన్నాయి. ఓ షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత news updates చూద్దాం.